Rama talkies దగ్గర Sri Kashyap junior college fifth anniversary celebration జరుపుకుంటున్నాం. ఈ యానివర్సరీ సెలబ్రేషన్స్ ముందుగా మేము మూడు రోజులుగా ఇక్కడ గేమ్స్, స్పోర్ట్స్ ఇటువంటి యాక్టివిటీస్ కండక్ట్ చేస్తూ అందులో గెలుపొందిన విద్యార్థులందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. ఇవే కాకుండా మా కాలేజీలో రెండు వేల పద్నాలుగు మార్చి ఎగ్జామ్లో జరిగే ఇంటర్మీడియట్, ఎంసెట్ అండ్ ఏఐ త్రిబుల్లో సాధించిన ర్యాంకులు, వాళ్ళ హైయెస్ట్ మార్కులు సాధించిన గాను వాళ్ళు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. మేము మా కాలేజీని Sri Kashyap junior college two thousand టెన్లో స్థాపించడం జరిగింది. అక్కడ నుంచి ఈ సంవత్సరం మేము ఐదవ సంవత్సర ఐదవ వార్షికోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.